Hello friends, welcome back to my channel. ఇవాళ మనం ఈ వీడియోలో కోతి కథ అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. ఒక చిక్కటి అడవిలో మను అనే ఒక నేర్పరి కోతి ఉండేది. ఒకరోజు చెట్ల మధ్య ఊగిసలాడుతూ చిలక్కొట్టే బంగారం గంట ఒక కొమ్మ నుండి వేలాడుతూ ఉన్నట్లు కనిపించింది. గంట అందానికి ముగ్ధుడైన మను దాన్ని తన సొంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను గంటను పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అది పెద్దగా మోగింది. అడవి మొత్తం ప్రతిధ్వనించింది. ఆ ధ్వనికి ఆనందించిన మను కొత్త ఆనందాన్ని పొందాడు. మరియు గంటను ఎక్కడికి వెళ్ళినా తనతో పాటు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఇక త్వరలో అడవిలోని ఇతర జంతువులు మనుతో పాటు వచ్చిన మధురమైన ధ్వని గురించి ఆసక్తి చూపాయి. అవి కూడా ఎంచక్కా గుమికూడాయి. మోగే గంట శబ్దానికి ముగ్ధులయ్యాయి. శ్రద్ధ లోపించిన మను విచిత్రమైన ఘనకార్యాలు మరియు ఆటపాటల విన్యాసాలు చేయడం ప్రారంభించాడు. ఆ గంటను ఆనందంగా మోగించసాగాడు. నేరేటం పట్ల పరవశించిన జంతువులు మను మరియు ఆ మాయా గంటను పొగిడాయి. అయితే కాలక్రమేణా గంట యొక్క నిరంతర మోగింపు కొన్ని జంతువులను చిరాకు పరిచింది. వారు నిరంతరం ఆ శబ్దంతో తమ రోజువారీ కార్యకలాపాలపై దృష్టి పెట్టడం కష్టంగా భావించారు. విద్య అనే తెలివైన ముదుటరాతి గుబ్బి మను వద్దకు వచ్చి గంటను మరింత ఆలోచనతో ఉపయోగించమని సలహా ఇచ్చింది. కానీ మను మాత్రం ఆ మాటలు పట్టించుకోలేదు. ఇకపోతే మొదట నిర్లక్ష్యంగా ఉన్న మను ఇతరులపై దాని ప్రభావాన్ని పరిగణించకుండా గంటను మోగించడం కొనసాగించాడు. చివరకు నిరంతర శబ్దాన్ని భరించలేని జంతువులు అడవి సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించాయి. ఇక ఆ సమావేశంలో విద్యా పరిణితి వివరించింది.
ఇతరుల శ్రేయస్సును పరిగణించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి మరీ చెప్పింది. తన తప్పును గుర్తించిన మను సమతుల్యత అవసరాన్ని అర్థం చేసుకుని గంటను మరింత జాగ్రత్తగా ఉపయోగించడానికి అంగీకరించాడు. ఇక ఆ రోజు నుండి మను అడవికి ఆనందాన్ని కలిగిస్తూ ఎప్పుడెప్పుడు తీపిగా మోగే గంటకు ప్రసిద్ధి చెందాడు. జంతువులు కొత్త సామరస్యాన్ని అభినందించాయి మరియు మను ఆనందాన్ని పొందడంలో ఇతరులను పరిగణించడం యొక్క విలువను నేర్చుకున్నాడు. ఈ విధంగా మను జంతువులని సంతోషపరచడం నేర్చుకున్నాడు. ఇకపోతే ఈ కథ యొక్క నీతి బోధ ఏంటంటే, ఇతరుల శాంతి మరియు శ్రేయస్సులను భంగపరచకుండా ఆనందం మరియు అందం ఆస్వాదించడం మంచిది. మరి ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you once again.